కర్ణాటక రాష్ట్రం ధర్మస్థలిలో ఎన్ని వందలో ఎన్ని వేలు ఉన్నాయో తెలియనటువంటి స్థితిలో ఆడపిల్లల శవాలు, ఆడపిల్లల మహిళల ఎంత వయసు వారు ఏంటనేది కూడా అర్థం కాని స్థితిలో, ఏ వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది లెక్కదేలని స్థితిలో శవాలు బయటపడుతూ ఉంటే దీని మీద భారతదేశంలో పెద్ద ఆందోళన ఏం కలగట్లేదు. కర్ణాటక ప్రభుత్వం మాత్రం ఏదో సిట్ వేసిందంట, ఒక ఇన్వెస్టిగేటింగ్ టీం ఒకటి. అది రెగ్యులర్గా జరుగుతుంది ఎట్లాగో ప్రాసెస్. కానీ పహల్గాంలో కొంతమందిని కాల్ చేశారని, ఆపరేషన్ సింధూర్ అని భారీ స్థాయిలో ప్రకటించి యుద్ధం చేసి ఒక ఏడుగురు పార్లమెంట్ సభ్యులతో కమిటీ వేసి ఈ వ్యవహారం అంతా ప్రపంచమంతా చాటి చెప్పమని చెప్పి పంపించినటువంటి నరేంద్ర మోడీ భారత ప్రధాని, భారత ప్రభుత్వం, భారత రాష్ట్రపతి ధర్మస్థలి అక్కడ వందల మందో వేల మందో కూడా అర్థం కాని స్థితిలో ఉంటే ఈ పిల్లల తాలూకు తల్లిదండ్రులు కనీసం ఫిర్యాదు ఇచ్చే స్థితిలో కూడా ఇప్పుడు దాకా ఉన్నారో లేదో అర్థం కాని స్థితిలో ఉంటే, దీని వెనక ఎవరున్నారో అర్థం కాని స్థితిలో ఉంటే, పది సంవత్సరాలకు పైగా నేను దాక్కుని పోయాను, నా కుటుంబానికి ప్రాణహాని ఉందని చెప్పి ఫిర్యాదు ఇచ్చిన అతను ఉంటే, భారతీయులపై వేరే వాళ్ళు కాల్పులు జరిపారని పహల్గాంలో యుద్ధం చేసినటువంటి భారత ప్రభుత్వం, ప్రపంచమంతా చాటి చెప్పానని చెప్పిన ప్రభుత్వం, అది చేస్తే మంచిదే, ఓకే, దానిలో పాకిస్తాన్ పాత్ర ఉంటే లేదు ఆ టెర్రరిస్టులు ఉంటే దానికి సంబంధించిన వ్యవహారం తేల్చుకుని యుద్ధమో ఇంకొకటి ఇంకొకటి. భారతీయులే భారతీయులపై దారుణాలకు పాల్పడుతుంటే ఈ దేశంలో ఒక మనిషి నుంచి మనిషికి, భారతీయుడి నుంచి భారతీయుడికి, ఒక భారతీయ పురుషుడి నుంచి భారతీయ మహిళకి, చిన్న చిన్న పిల్లలకు కూడా రక్షణ లేకపోతే, భద్రత లేకపోతే ఎలా చేస్తావు యుద్ధం నువ్వు నరేంద్ర మోడీ? ఎలా చేస్తావు యుద్ధం నువ్వు ద్రౌపది ముర్ము? ఎలా చేస్తారు యుద్ధం మీరు భారత ప్రభుత్వ మంత్రివర్గ సభ్యులు? ఎలా చేస్తారు మీరందరూ యుద్ధం ఈ దేశంలో? ఈ దేశ పురుషులే ఈ దేశ మహిళలపై లైంగిక దాడులు చేస్తుంటే, ఈ దేశ పౌరులే ఈ దేశ పౌరుల్ని అచలు అత్యాచారాలు చేస్తుంటే, ఈ దేశ పౌరులే ఈ దేశ పౌరుల పౌరుల ప్రాణాలను మానాలను అన్నింటినీ మింగేస్తూ ఉంటే ఏ యుద్ధం చేస్తారు మీరు? ఏ యుద్ధం చేశారు మీరు?
జాతిని మోసం చేయాలని చూస్తే, జాతికి ద్రోహం చేయాలని చూస్తే జాతి మనోభావాలు, ఉద్వేగాలు కోరుకునే మూల్యం కూడా వేరే ఉంటుంది. ఆ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిన రోజు కొత్త చట్టాలు రాయబడతాయి. భంగపడ్డ ఉద్వేగాల నుంచే, ఆ నైతిక అంశాల నుంచే చట్టాలు వచ్చాయి. ఆ చట్టాలు అమలు జరగడం లేదనుకున్నప్పుడు, ఇక్కడ నేరాలు ఆగడం లేదనుకున్నప్పుడు, సిట్ల పేరుతో ఇంకొక పేరుతో నటన జరుగుతుంది అనుకున్నప్పుడు, ఒక నైతికత, ఒక ధర్మం భంగపడ్డ ఉద్వేగం ప్రతిస్పందిస్తుంది. కొత్త చట్టాలు వస్తాయి. ఆ చట్టాలకు ఎవరెవరు బాధ్యత వహించాల్సి ఉంటుందో, ఎవరెవరు చట్ట ప్రకారంగా దోషులుగా తేలి జైళ్లకో ఉరికంబాలకో వెళ్లాల్సి ఉంటుందో తేల్చుకోవాలి. ద్రౌపది ముర్ము భారత రాష్ట్రపతి, నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి, భారత మంత్రివర్గం, భారత పార్లమెంట్ సభ్యులు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల మంత్రివర్గాల వాళ్ళు అందరూ తేల్చుకోవాలి. ఈ ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పాలి. పహల్గాం విషయానికైతే యుద్ధం చేశారు, ధర్మస్థలి లాంటి విషయాలకి ఏ యుద్ధం చేస్తారు? కమ్యూనిస్ట్ ఇండియా వర్దిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిలేను.